Shalom, good morning. ప్రత్యేకంగా ఈరోజు ఒక వీడియో చేయటానికి మరి నాకు అవకాశం దొరికింది. ఒక ప్రత్యేకమైన వీడియో ఇది. అదేంటంటే, నిన్నటి దినాన వినాయక చవితి జరిగింది. వినాయక చవితి దానికి సందర్భంగా, దాని గురించి కాదు, వాస్తవంగా ఏదో వ్యభిచారము చేసిన వారు, దొంగతనం చేసిన వారు నరకంలో వేయబడతారు. అలాగే మరి విగ్రహారాధన కూడా చేసిన వారు నరకానికి వేయబడతారు, నరకంలో వేయబడతారు అని ఒక ఆయన వీడియో చేశారు. దానికి ఒక ఆమె స్పందిస్తూ, ఏంటి అబద్ధవాడినా, వ్యభిచారం చేసిన, విగ్రహారాధన వారితో సమానం అవుతుందా? హిందువులారా, హిందూ బంధువులారా, మీకు పౌరుషం లేదా ఇటువంటి మాటలు వినడానికి అని ఆమె ఒక వీడియో చేసింది. అందుకే అసలు ఆ విగ్రహారాధన గురించి బైబిల్ ఏం చెప్తోంది, వ్యభిచారం గురించి ఏం చెప్తోంది, దొంగతనం గురించి ఏం చెప్తోంది అనేది పూర్తిగా బైబిల్ని ఒక నలభై సంవత్సరాలు పైగా అధ్యయనం చేస్తే కానీ ఆ విషయాలు పూర్తిగా మీకు అర్థం కావు. లేదంటారా, ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు రోజుకి పదిహేను గంటల చొప్పున స్టడీ చేస్తే, మెడిటేషన్ ఎక్కువగా వాటి గురించి చేస్తే ఆ విషయాలు మీకు అర్థమవుతాయి, లేకపోతే మీకేమి కూడా అర్థం కావు అని తెలియజేస్తున్నాను నేను. అసలు విషయం ఏంటంటే, వ్యభిచారము, జారత్వము, వ్యభిచారం అంటే పెళ్లి కాకముందు ఇతరులతో చేసే లైంగిక పాపం. రెండోది వివాహం అయిన తర్వాత చేసే లైంగిక పాపం. రెండు పాపాలు. వివాహం కాకముందు చేసిన దాన్ని జారత్వం అని, వివాహం అయిన తర్వాత వేరే పరస్త్రీలతో లేక పరపురుషులతో చేసేది వ్యభిచారం అని బైబిల్లో వ్రాయబడింది.
అయితే వ్యభిచారం చేస్తే దేవుడు నరకంలో వేస్తాడా? రెండవది అబద్ధం, దొంగతనం. ఈ పది ఆజ్ఞలు ఉన్నాయి కదా హిపోటస్లో. ఈ పది ఆజ్ఞలు తప్పనిసరిగా క్రైస్తవుడే కాదు, యూదుడే కాదు, ప్రపంచంలో ఉంటున్న ప్రతి మానవుడు కూడా దాన్ని తూచా తప్పకుండా చేయాల్సిందే, అనుసరించాల్సిందే. అలా కాదు మా ఇష్టానుసారంగా మేము చేసుకుంటామంటే సృష్టికర్త అయిన వాడు ఒకడున్నాడు, అలాగే నరకంలో వేసేవాడు ఒకడున్నాడు, ఆయనే ఈయన. అందుచేత తన ఆజ్ఞలు పాటించని వారిని నరకంలో వేసేస్తాడు ఆయన. అయితే విగ్రహారాధన గురించి మనం వద్దాం. విగ్రహారాధన విగ్రహారాధన మనం ఆత్మతో చేసేది, మనస్సుతో చేసేది. దేవుడు అనేవాడు ఉన్నాడు, సృష్టికర్త అయిన దేవుడు. సృష్టికర్తను ఆరాధించకుండా సృష్టమును పూజించితే అది విగ్రహారాధన, పాపం. విగ్రహాలని ఆరాధించడం, ఐడల్ వర్షిప్, అది పాపం అని తెలియజేస్తూ ఉంది బైబిల్. కనుక దేవుళ్ళు మనకున్నారుగా, దేవుళ్ళు కాదు దేవుడు, దేవుడు ఉన్నాడుగా, ఆత్మస్వరూపి అయిన దేవుడు. ఆయన ఆరాధించకుండా విగ్రహాలను ఎందుకు ఆరాధించాలి? మనస్సు ఏకాగ్రత లేకపోతే, అంటే విగ్రహం లేకపోతే ఏకాగ్రత కుదరదా అంటే దానికి కూడా ఒప్పుకోరు, ఒప్పుకోదు వేదాంతం, ఒప్పుకోదు. విగ్రహం లేకపోయినా సరే ఏకాగ్రతతో దేవుణ్ణి సేవించాలి, అది బైబిల్ చెప్తూ ఉంది. కనుక ఆ విధంగా పాటించాలి. అయితే అలా కాకుండా కుక్కని, నక్కని, పందిని, పిల్లిని మొత్తం ఈ ఇట్లన్నిటిని అవతారాలని చెప్పుకుంటూ మరి దేవుళ్ళని చెప్పి వాటికి విగ్రహాలు తయారు చేసుకొని గుళ్ళు గోపురాలు కట్టించేసి వాటికి పండగలు ఏర్పాటు చేసి వాటిలో మరి జీవిస్తూ ఉంటే తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు, శిక్షించక మానడు అని నేను తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే, నిన్నటి దినాన వినాయక చవితి కదా, వినాయకుడు మానవ శరీరం చాలా చిన్నది, మానవ శరీరం. ఏనుగు తల చాలా పెద్దది, ఏనుగు తల. మానవ శరీరం మహా పెరిగితే ఎంత పెరుగుద్ది? నూట యాభై కేజీలు బరువు పెరుగుతాడంతే, అంతకు మించి పెరగడం. అయితే ఏనుగు బరువు ఎంత ఉంటుంది?
ఏనుగు బరువు ఎంత ఉంటుంది అంటే, ఆఫ్రికన్ ఎలిఫెంట్ అయితే దాని బరువు ఎక్కువ ఉంటుంది, సైజు కూడా చాలా పెద్దది. అని ఆసియన్ ఎలిఫెంట్ అయితే ఇంచుమించుగా నాలుగు టన్నులు బరువు ఉంటుంది. నూట యాభై కేజీలు బరువైన మనిషి యొక్క తల తీసేసి నాలుగు టన్నులు బరువైన ఏనుగు తల, ఏనుగు తల ఎంత బరువు ఉంటుంది? ఇంచుమించుగా ఒక అర టన్ను ఉంటుంది. ఈ అర టన్ను మరి ఈ తల ఉంటే ఎంత ఉంటుంది? ఈ స్కల్ ఎంత ఉంటుంది? ఇది ఇది ఎంత ఉంటుంది బరువు అంటే మహా అయితే పది కేజీలు ఉంటుంది. పది కేజీలు బరువుని తీసేసి ఐదు వందల కేజీల బరువును పెట్టేసి దీనికి చుట్టూ కుట్లు కుట్టేసి మరి ఏనుగు తలకున్న ఆ నాళాలు, నాళే వెయిన్స్, మానవుని యొక్క వెయిన్స్ రెండు ముడివేసి అటాచ్ చేసి దాన్ని మరి బ్రతికించడం అనేది మానవ శరీరానికి సాధ్యమేనా? బ్రతుకుద్దా? ఏనుగు యొక్క ఆహారం ఏంటి? జమ్ము తింటది, తామరాకులు తింటది, ఇంకా రెల్లుగడ్డి తింటది, ఇంకేయో చెత్త చెదారం తింటది. అయితే మానవుడు ఏం తింటాడు? వండుకున్న ఆహారాన్ని తింటాడు. లేదు ఆర్యుల కాలానికి వెళ్ళిపోదాం, మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితానికి మనం వెళ్ళిపోతే మాంసాన్ని పెంచుకొని తినేవాడు, పేల్చుకొని అంటే వేపుకొని ఫ్రై చేసుకొని తినేవాడు, కాల్చుకొని తినేవాడు. ఇప్పుడు వండుకొని తింటున్నాడు. వండుకొని తిన్న ఆహారం త్వరగా డైజెస్ట్ అవుతుంది, త్వరగా జీర్ణం అవుద్ది, అందుకని వండుకుంటున్నాడు. ఏనుగు వండుకున్న తిన్ ఆహారం తిందో గడ్డి చక్కగా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కనుక ఏనుగు యొక్క ఆహారం వేరు, అలవాట్లు వేరు, మానవుని యొక్క అలవాట్లు వేరు, ఆహారం వేరు. అయితే వినాయకుడు మానవుడు కాదండి, దేవుడు అని అంటే దేవుడు అని చెప్పుకోవడానికి ప్రత్యేకమైన అవయవాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు. మానవ అవయవాలే దేవుళ్ళకి, దేవతలకి, దేవీ దేవతలకి పెట్టిస్తారు విగ్రహారాధికులు. వాటికి కొంతమందికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది నరసింహ అవతారం అని, తర్వాత ఇక్కడ వినాయకుడని, ఈ విధంగా అక్కడేమో సింహం తలపెట్టారు, ఇక్కడేమో అది కొంచెంసేపే ఒక పది నిమిషాలే ఆ డ్రామా ఉండేది, తర్వాత ఆ అవతారం లేదు. ఇక ఏనుగైతే అలా కాదు, అది అప్పటి నుంచి ఇప్పటి వరకు శాశ్వతంగా ఉంటుందట వినాయకుడికి. మరి ఆయన ఎక్కడున్నాడు? ఉంటే ఎవరికైనా ఎప్పుడైనా కనిపించాడా? అయితే తల పెరుగుతూ పోతూ ఉంటుంది కదా, మానవ శరీరం పెరిగి ఎంత పెరిగినా కడుపు ఇంత లావు ఎత్తు పెట్టి చూపిస్తారు మనకి. అంటే ఆ తలకి సరిపడ్డ శరీరం ఉందా లేదా అనేది బ్యాలెన్స్ చేసి అలా తయారు చేశారు. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువైపోయి శరీరము ఊబకాయ, లేకపోతే పొట్ట పెరిగిపోవడం, బీదరితనం రావడం, వీటి వల్ల పొట్ట ఇంతలావు కనిపిస్తూ ఉంటుంది. అంత కనిపిస్తే వాడు బలవంతుడు కాదు, వాడు ఆరోగ్యవంతుడు కూడా కాడు అనేది మనకు అర్థమవుతుంది. అందుకనే దేవునికి మంచి శరీరం, అందమైన రూపం ఉండాలి. అలా ఉంటేనే దేవుడిగా పిలువబడతాడు, దేవుడిగా ఆరాధించబడతాడు. పశువుల యొక్క అవయవాలు తీసుకొచ్చేసి, జంతువుల యొక్క అవయవాలు తీసుకొచ్చేసి దేవుడికి పెట్టేసి వాటి పేరు మీద విగ్రహాలు తయారు చేసి అదొక వ్యాపారం. అయితే నిన్నటి దినాన జోరు వర్షం రావడం వల్ల వ్యాపారం సరిగా, బొమ్మల వ్యాపారం, వాటి యొక్క పత్రాల వ్యాపారం సరిగా సాగల, అసలు లేదు, సాగలేదు అసలు. ఎక్కడెక్కడే పడేసేసి వెళ్ళిపోయారు. ఎందుకండి అలాగా? అందుకనే మానవుడికి జ్ఞానం ఉంది, సైన్స్లో చాలా డెవలప్ అయ్యాడు. దేవుడు ఎలా ఉంటాడా అనేది మానవులు అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటంటే పాపాలన్నింటిలో భయంకరమైన పాపం విగ్రహారాధన. విగ్రహారాధన చేసిన వాడు తప్పనిసరిగా నరకానికి వెళ్ళిపోతాడు. అందుకే మనం చనిపోయే ముందుగానే మేల్కొని అది కరెక్ట్ దేవుడా కాదా, దేవుని మహిమ, దేవుని శక్తి ఆ విగ్రహంలో ఉందా లేదా, లేక అవతారంలో ఉందా లేదా అనేది పరిశీలన చేయాలి. చేసి నిజ దేవుడి దగ్గరికి రావాలి, వెళ్ళాలి. మనం నిజమైన దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయనను ఆరాధించాలి, ఆయనను సేవించాలి, ఆయన ఘనపరచాలి, ఆయనను పూజించాలి. Adoration, worship and adoration.
దైహిం. ఆయన్ని మాత్రమే మనం ఆరాధించాలి, పూజించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. ఆయన కొరకు మనం జీవించాలి. అంతేగాని అర్థం పర్థం లేని అవతారాలని తీసుకొచ్చి మరి ఇది దేవుడు అది దేవుడు అని అంటం మంచిది కాదు అని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మేడం గారికి తెలియజేస్తూ, ప్రజలందరికీ తెలియజేస్తూ, మరి ముఖ్యంగా హిందూ సహోదరులకి తెలియజేస్తూ ఇలా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. మళ్ళీ తిరిగి మనం రేపు కలుసుకుందాం. రేపంటే రేపు ఎల్లుండి, ఆదివారం, శనివారం సుదీర్ఘమైన ప్రయాణం ఉంది. చాలా లాంగ్ టూర్ వెళ్తున్నా నేను. తర్వాత నేను మీకు కొన్ని వీడియోస్ చేసి పెడతాను. రిలీజియస్ స్టడీస్ నుంచి ఎక్కువగా పెట్టాలని ఆశపడుతున్నాను. జర్నీ జర్నీ పెడతా. రెండోది ఏంటంటే చర్చెస్కి వెళ్తున్నప్పుడు అక్కడ పాటలు పాడేటప్పుడు మంచి ఆర్కెస్ట్రా, మంచి సింగర్స్ ఉంటే చేస్తాను, లేకపోతే అక్కడ చెయ్యను, వీడియో చేయను కూడా చెయ్యను అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి మనం ఎల్లుండే కలుసుకుందాం. షాలోమ్.